ఇదం వ్రతం మయా దేవ కృతం ప్రీత్యై తవ ప్రభో న్యూనం సంపూర్ణతాం యాతు తత్వ ప్రసాదాత్ జనార్దన. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక శుక్ల ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పేర్కొంటారు. ఈరోజు క్షీరసాగర మదనం జరిగిన రోజు. అంతేకాక యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు సకల దేవ ఋషి ముని గణాలకు దర్శనమిచ్చే పవిత్రమైన రోజు. స్కాంద పురాణాల ప్రకారం ఈరోజు ధాత్రి వృక్షం కింద లేదా ధాత్రి వనంలో యథోక్త విధిగా తులసి ధాత్రి వివాహము జరిపి ఆ వనములో శక్తిని అనుసరించి పక్వాన్నములు చేసి లక్ష్మీనారాయణ స్వరూపులైన తులసి ధాత్రులకు నివేదన చేసి బ్రాహ్మణులకు, బంధువులకు, పేద సాధలకు భోజనం పెట్టి శక్తి మేరకు గో భూ సువర్ణ దానాలను ఇచ్చి సత్కరించి వారి అనుమతితో తాము భుజించి ఆ రోజు జాగరణ చేయాలి. మరునాడు ఉదయమే స్నానమాచరించి కార్తీక శుద్ధ త్రయోదశి నాడు దేవదేవుణ్ణి ఆరాధించి కార్తీక శుక్ల చతుర్దశి నాడు వ్రతం సమాప్తి చెయ్యాలి. చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఈ ద్వాదశినే చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తుంటారు. కార్తీక ద్వాదశి రోజున గృహిణులు క్షీరాబ్ది వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు ఈ ద్వాదశి రోజున తులసి బృందావనానికి వస్తాడని ప్రతీతి. క్షీరాబ్ది శయన వ్రతంలో తులసిని విష్ణువును పూజించి దీపారాధన చేస్తారు. సూర్యాస్తమయం తర్వాత స్త్రీలు తులసి కోటలో విష్ణువు పటాన్ని లేదా విగ్రహాన్ని కానీ ఉంచి వ్రతం చేస్తారు. ఈ రోజున విష్ణువు పరివార సమేతంగా తరలి వస్తాడు కనుక తులసి కోటనే బృందావనంగా భావించి తులసి ఉసరిక మొదలైన మొక్కల వద్దనే లక్ష్మీనారాయణులను ఆవాహన చేసి పూజిస్తారు. ఇందువల్ల వారికి సౌభాగ్యం, సుఖ సంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ వ్రతాన్నే బృందావన ద్వాదశి వ్రతం అని వ్యవహరిస్తుంటారు. చిలుకు ద్వాదశి రోజున తులసి కోట వద్ద కర్రపాతి ఆకాశ దీపం వెలిగించాలనే శాస్త్రం వచనం కూడా ఉంది. కార్తీక మాసంలో దీపారాధనకు అధిక ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపారాధన తప్పనిసరి ముఖ్య ఉద్దేశం. శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమల్లో దీపారాధన మరింత శుభకరమని చెప్తారు. ఇంకా చెప్పాలంటే సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయని దోషం ఈరోజు 360 ఒత్తులతో ఉన్న దీపాన్ని వెలిగించడం వల్ల తొలగుతుంది. ఇక్కడ గమనించవలసిన విషయం మరొకటి ఉంది. ఒకరు వెలిగించిన దీపం కొండెక్కుతూ ఉంటే దానిని తిరిగి వెలిగేలా చేసినా కూడా వారికి దైవానుగ్రహం కలుగుతుందని ఒక పురాణం వచనం.
ఇతరుల జీవితాల్లో వెలుగులు నింపడానికి తోడ్పడాలనేది దీపంలోని లౌకిక సందేశం. చాతుర్మాస్య వ్రత సమాప్తి కూడా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ద్వాదశి నాడు వ్రత సమాప్తి కూడా చేస్తారు. చతుర్థ గృహ్య వైజీర్ణం చాతుర్మాస్య వ్రతం నరః కార్తీక శుక్లపక్షేతు ద్వాదశ్యాంతు సమాపయేత్. ఆషాఢం శ్రావణం భాద్రపదం ఆశ్వయుజం ఈ 4 మాసములు చాతుర్మాస్య వ్రతమును ఆచరించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు వ్రత సమాప్తి చెయ్యాలి. నిర్ణయామృతమున సనత్కుమారుడు సమాప్త మంత్రమును తెలియచేశాడు. ఇదం వ్రతం మయా దేవకృతం ప్రీత్యై తవ ప్రభో న్యూనం సంపూర్ణతాం యాతు తత్వత్ ప్రసాదాత్ జనార్దన. ద్వాదశి విధి బ్రాహ్మణ పురాణంలో ఈ విధంగా చెప్పబడింది. ఏకాదశి నాడు రాత్రి దేవదేవుణ్ణి మేలుకొలుపు అనంతరం రథంలో వేంచేయించి స్నానాది ఆరాధనలు ముగించిన తర్వాత నగరంలో 4 వీధులలో ఊరేగించాలి. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన వారు ఈ ఉత్సవంలో పాల్గొన్న భక్తులకు, బ్రాహ్మణులకు తాను ఆచరించిన చాతుర్మాస్య వ్రతమును నివేదించి దక్షిణాదులతో సత్కరించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం తర్వాత యథావిధిగా క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చదువుకుంటే పుణ్యం. ఆ కథని ఇప్పుడు మనం చదువుకుందాం. విన్నా చదివినా కూడా పుణ్యం లభిస్తుంది. పూర్వము ధర్మరాజు రాజ్యము పోగొట్టుకుని తమ్ములతో కూడి ద్వైతవనమునందుండగా అచ్చటికి అనేక ఋషులతో కూడి వ్యాసుల వారు వచ్చారు. అట్లు వచ్చిన వ్యాసుని గని ధర్మరాజు తగు పూజలు సలిపి కూర్చుండబెట్టి తానును వారి ఎనిజ్ఞ పొంది కూర్చుండి కొంత తడువు మాట్లాడి ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు, మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుషులకు సర్వకామములను ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవివ్వండి అని అడిగారు. వ్యాసుడు, నాయనా, మంచి ప్రశ్న వేశావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మనడుగగా అతడు సర్వకామప్రదములగు 2 వ్రతములు చెప్పినాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను ఆ 2 వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుకూకిన తరువాత పాలసముద్రము నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతల తోడను, మునుల తోడను, లక్ష్మి తోడను కూడి బృందావనమునకు వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు.
ఏమనగా ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కాలమున సర్వ మునులతో దేవతలతో కూడి బృందావనమున వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునో వాడు సర్వ పాపములు వీడి నా సాయుధ్యమును పొందును అని శపథము చేసినాడు. కావున నీవును పుణ్యకరమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానం ఎట్టిదో నాకు చెప్పమని అడుగగా వ్యాసుడు ఈ విధంగా చెప్పాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారణ చేసుకొని సాయంకాలమున మరల స్నానము చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి 5 వన్నెల ముగ్గులు పెట్టి పలు విధములను అలంకరించి తులసీమాల యందు లక్ష్మీ సమేతుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనములొసంగి మంత్ర పుష్పము పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులొసగి తృప్తిపరచి వ్రతము పూర్తి చేయవలెను. ఇట్లే మానవుడు చేసినను ఇష్టముగా కాంచుము చాలు. ధర్మరాజు అది విని దీపదాన మహిమను చెప్పుమని అడగగా వ్యాసుడు చెప్పుచున్నాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమ మనడిది చెప్పగలిగేందును. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానము చే ఉపపాతకములు పోవును. 100 చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకెక్కువగా చేసిన ఆ ఫలములు నేను చెప్పలేను. భక్తితో ఒక ఒత్తితో దీపము పెట్టిన బుద్ధిశాలి యగును. 4 ఒత్తులు వేసి వెలిగించిన రాజగును. 10 వేసిన విష్ణు సాయుధ్యమునందును. 1000 ఒత్తులు వేసినచో విష్ణు రూపుడగును. ఇది బృందావనములో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము. ఆవు నెయ్యి జ్ఞాన మోక్షముల నొసంగును. నువ్వుల నూనె సంపదను కీర్తిని ఇచ్చును. ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవు నూనె మిగుల కోరికలను ఇచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుష్ను నాశనము చేయును. బర్రె నెయ్యి పూర్వ పుణ్యమును తొలగించును. వీనిలో కొంచెమైన ఆవు నెయ్యి కలిసిన దోష పరిహారమగును.
ఈ దీపదానముల వలననే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులను ముక్తిగాంతురు. బృందావనమందొక మంటపము గట్టి వరుసగా దీప పంక్తులు పెట్టి ఉన్న ఎవడు చూచి ఆనందపడునో వాని పాపములన్నీ నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్ష ప్రాప్తులగుదురు అని చెప్పగా విని ధర్మరాజు మహానందమును చెంది తులసి మహత్యమును చెప్పమని కోరగా వ్యాసుడు చెప్పుచున్నాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడయ్యా. అయినను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకములను పొందుదురు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్లు పారునో అన్ని మహాయాగములు విష్ణులోకము పొందుదురు. తులసీ దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు పోవుదురు. బృందావనము వేసిన వారు బ్రహ్మత్వము పొందుదురు. తులసియున్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళము భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటునకు యమ కింకరులు కూడా రారు. యాన్మూలే అను మంత్రమును పఠించు వారికి ఏ బాధయు అంటదు. యమ కింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవ ఎందే ఒక పూర్వ కథ ఉంది, అది కూడా చెప్పెదను వినుడు. కాశ్మీర దేశవాసులకు హరిమేధ సుమేధులను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచుండి ఒక స్థలములో ఒక తులసి తోటను చూచిరి. చూచిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అది చూచి హరిమేధుడిదియే అని అడిగెను. సుమేధుడు ఎక్కడ ఎండ బాధగా ఉన్నదని ఒక మర్రి చెట్టు నండకు చేరి తులసి కథ ఈ విధంగా చెప్పదొడంగెను. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలుగా ఎన్నియో ఉత్తమ వస్తువులను పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశమును చేతపూని మహానందమునొంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మీ విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడ మీద ఉంచుకుని నీవు లోకముల పావనము చేయగల దానవగు అని ప్రేమ మీర పలికెను. అందువలన నారాయణునకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగి ఉండును. అందువలన నేను తులసికి మొక్కినాను అని ఆ బ్రాహ్మణుండు పలుకుచుండగానే ఆ మర్రి పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు తోరలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజముతో నిలిచి ఉండగా హరిమేధ సమేధులు చూచి దివ్య మంగళ విగ్రహధారులైన మీరెవరని అడుగగా ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడిట్ల నేను దేవలోక వాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందన వనమున కామ వికారములచే మైమర్చి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనిబడి మా సందడి వలన సమాధి చెలించి అచ్చట తపస్సు చేసిన రోమ శమాహుని నన్ను చూచి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నా కలజడి కలిగించితివి, కావున బ్రహ్మ రాక్షసుడవగు అని ఆగుమని శపించి తప్పిదము పురుషునిది కాని స్త్రీలు పరతంత్రులు కనుక వారి వలన తప్పు లేదని వారిని క్షమించి విడిచెను. అంతట నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్నునిగా చేయగా ఆయన అనుగ్రహము కలిగి నేనెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవగుదు అని అనుగ్రహించెను. నేనును బ్రహ్మరాక్షసుడినై ఈ చెట్టు త్వరలో చేరి మీ దయ వలన నేడు శాప విమోచనము పొంది తిని అని చెప్పి రెండవ వాని వృత్తాంతం చెప్పసాగెను. ఈయన పూర్వం ఒక ముని కుమారుడిగా ఉండి గురుకుల వాసుల చేస్తుండి ఒక అపరాధము వలన బ్రహ్మ రాక్షసువగు మని గురువు వలన శాపము పొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేమిద్దరం కూడా మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మమ్మ అనుగ్రహించిన వారు కనుక మీ తీర్థయాత్రా ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురు వారి త్రోవను బోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగడుచు యాత్ర ముగించుకొని ఇండ్లకేగిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వ పాపములు వదిలి ఉత్తమ పాపములు సర్వ పాపములు వదిలి ఉత్తమ గతిని చెందుదురని బ్రహ్మ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు. ధన్యవాదములు. సర్వేజన సుఖినోభవంతు. క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. సర్వేజన సుఖినోభవంతు.